ఓకే ఇలాంటివి వస్తాయి కాబట్టి మనం తీసుకోకూడదు అనుకుంటారు. అది అది సొల్యూషన్ కాదనమాట. అండ్ మన దగ్గర ఉన్న ఆప్షన్ ఏంటి? ఏమైనా జ్యువెలరీ ఉంటే జ్యువెలరీ మనం సేల్ చేసి, లేదు అంటే ఏదైనా అసెట్స్ ఉంటే దాన్ని తీసేసి మనం వీటి నుంచి బయటకు రావాలి. అంతా విన్నారు కదా ఎక్కడ వరకు అంటే మనం ఈఎంఐస్ అన్ని డిఫాల్ట్ అయిపోయాము, మనకి ఇంకా లోన్స్ అంతా మొత్తం క్లియర్ చేయాల్సిన పరిస్థితికి వచ్చేసాం అనమాట. అంటే మొత్తం అమౌంట్ అసలు ఈఎంఐలు కట్టడానికి డబ్బులు లేవురా బాబు అంటే మొత్తం అమౌంట్ తీసుకొచ్చి కట్టేయమంటారు బ్యాంక్ వాళ్ళు. అది ఎలా సాధ్యమవుతుందో తెలియదు నాకు. బట్ ఇక ఏం చేస్తాము, మధ్యతరగతి వాళ్ళం పరువు కోసం పాకులాడుతూ ఉంటాము. ఒక మాట అనిపించుకోకూడదు, ఒక రూపాయి ఒక పక్క వాళ్ళు మనం తీసుకున్నాము అన్న పేరు రాకూడదు, ఇవన్నీ ఉంటాయండి. కొంచెం పట్టించుకున్న వాళ్ళని అయితే ఇలాంటి అంత లైట్లే అని తీసుకొని తిరిగేసే వాళ్ళు ఉంటారు. కానీ మళ్ళాంటి వాళ్ళు ఏంటంటే పరువు కోసం పాకులాడిపోతూ ఉంటాం కదా, సో అందుకోసం అని చెప్పేసి కొంచెం ఎక్కువ తీసేసుకుంటూ ఉంటాం అనమాట, ఎక్కువ టెన్షన్ అయిపోతూ ఉంటాం. సో ఇంత టైట్ సిచ్యువేషన్స్లో ఒక ఒక సైడ్ నుంచి ఇన్కమ్ సోర్స్ ఆగిపోయింది, రెండోది నేను వర్క్లో ఉన్నాను, నేను కంప్లీట్ ఫుల్ డే వర్క్లో ఉన్నాను, సో అక్కడ ప్రెషర్ ఉంటుంది ఎంతో కొంత నాకు. అండ్ రెండోది ఈ ఈఎంఐల గొడవ, ప్రతి వాళ్ళు ఎవరో ఒకరు కాల్ చేయడము ఈఎంఐల గురించో లేకపోతే ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి టెన్షన్ పెట్టడము. సో ఇవన్నీ జరుగుతుంటాయి. ఇవన్నీ జరుగుతున్నాయని మిగిలినవి ఆగిపోతాయండి. పిల్లల చదువులు ఆగిపోతాయా? వాళ్ళు అప్పటికే హాస్టల్స్లో ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళకి చూడాలి. సో వచ్చేది వెళ్ళేది వాళ్ళని చూసుకునేది, వాళ్ళకి పెట్టుకునేది, ఫీజులు కట్టుకునేది అన్నీ వాళ్ళకి చూడాలి. సో ఇన్ని ఇన్ని ఉంటాయి కదా, ఇంత టెన్షన్ అయిపోకుండా ఎలా ఉంటాం చెప్పండి? ఆడవాళ్ళని టెన్షన్ తీసుకోకుండా ఎలా ఉంటాం చెప్పండి? ఇప్పుడు ఉన్న రెండు ఆప్షన్స్లో అంటే జ్యువెలరీ జ్యువెలరీ మనం అంతా అమ్మేసినా కానీ అన్ని లక్షలు అయితే రావు, ఖచ్చితంగా రావు. ఏదైనా చిన్న చిన్న అమౌంట్స్ అడ్జస్ట్ చేయగలుగుతాం. ఒకవేళ ఇన్ కేస్ మన దగ్గర జ్యువెలరీ ఉంది, మనం జ్యువెలరీ అమ్మేసాం, అమ్మేసి లోన్ కట్టేసాం. లోన్ కట్టేసిన తర్వాత ఎంత కట్టగలుగుతాం అంటే ఏవైతే పెండింగ్ ఉన్నాయో రెండు మూడు ఈఎంఐలు కట్టగలుగుతాం. మొత్తం కట్టగలుగుతామా? ఓ పాతిక లక్షలు లోన్ ఉందనుకోండి, పాతిక లక్షలు మనకి గోల్డ్ లోన్స్ వచ్చేస్తుందా? అంత గోల్డ్ మనం పెట్టుకుంటామా? ఉండదు. సో డెఫినెట్గా ఉండదు. గోల్డ్ అమ్మేస్తే మనం ఎంతవరకు చేయగలం అంటే కొంచెం మనం చేయగలిగే కొంచెం మాత్రమే, రెండు మూడు ఈఎంఐని డ్రాగ్ చేయగలం అంతే. ఆప్షన్ ఏం లేదు. ఏదైనా ప్రాపర్టీ అమ్మేయాలి, అమ్మేస్తేనే మనం ఇవన్నిటిని క్లోజ్ చేయగలుగుతాం, అప్పుడు కొంచెం మనం ఫ్రీ అవ్వగలుగుతాం. సో ఈ ఐడియా రాగానే ఏమి అమ్మాలి, ఏమి ప్రాపర్టీస్ తీసేయాలి అంటే ఉన్నాయి కాస్త లోన్లోనే ఉన్నాయి, వాటిని ఎట్లా తీయగలుగుతాము? అవ్వదు కదా. అండ్ ఊళ్ళో ఒక ఎకరం పొలం ఉంది, అది ఇప్పుడు ఈ ఇల్లు ఏదైతే ఉందో దానికి నేను చెప్పాను కదండి, అది చాలా తక్కువ అమౌంట్కే మేము తీసుకున్నాము అని చెప్పేసి మేమేం ఆలోచించామంటే ఆ అమౌంట్ మనం పే చేసేసి ఆ ప్రాపర్టీని సేల్ చేసేద్దాం, సో that ఆ ఒక్క లోనే కాదు రిమైనింగ్ లోన్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ఓకే, సో ఆ ప్లాన్ చేసుకున్నామంట. అంటే ఈ టూ ప్రాపర్టీస్ అంటే ఊళ్ళో ఉన్న ఒక ఎకరం పొలము, అలాగే మేము తీసుకున్న ఇల్లు ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి, సో ఈ రెండిట్లో ఏదో ఒకటి సేల్ అయిపోవాలి. సేల్ చేస్తేనే మనం దీంట్లోంచి బయటకు రాగలము, లేకపోతే లాక్ అయిపోతాం. ఇప్పటికే ప్రెషర్ ఎక్కువైపోయినాయి. అంటే ఇవి రోజు రోజుకి అంటే డేస్ పెరిగే కొలిది ఇక్కడ వరకు వస్తే పర్వాలేదండి, ఇక్కడ వరకు వస్తే మన వరకు వచ్చే వరకు కూడా ఓకే తల బయట ఉంది కదా ఏదో ఒకటి ఆలోచిద్దాంలే, ఇంకా ఊపిరి తీసుకుంటున్నాం కదా అనుకుంటాం. ఇక్కడ దాకా మునిగిపోయాం అనుకోండి ఇంక ఇక్కడి నుంచి దాటితే ఇక ఏముండదు లైఫ్ కదా. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇన్కమ్ అంటే మనం ఎర్న్ చేస్తున్నప్పుడు మనకు వచ్చే డబ్బులతోటి మనము ఏదైనా ఒక హెడ్సెట్ కొనుక్కోవాలని ప్లాన్ చేసుకుంటాం, ఓకేనా? సో ఎవరు కూడా క్యాష్ని దగ్గర పెట్టుకోవాలని అనుకోరు. అయితే వాళ్ళు బంగారం కొంటారు, లేదంటే ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేస్తారు. ఈ టూ పాయింట్సే చేస్తారు. ఇది కాకుండా ఇంకా ఆలోచించరు. ఆలోచించడానికి అసలు మనకు తెలిస్తే కదా, ఏమన్నా చేయడానికి ఉంటాయి అన్న విషయం మనకు తెలిస్తే కదా. సో మనకు తెలీదు, ఈ ఏదైనా ఉంటే బంగారం కొన్నామా, లేదా ఆస్తులు కొన్నామా, పొలం కొన్నామా, స్థలం కొన్నామా, ఇల్లు కొన్నామా, అంతే. ఇప్పుడు నాకు ఇంత సీరియస్గా ఇంత సీరియస్గా అక్కడ దాకా వచ్చేసాయి, ఇంకా ఇంకా బ్రీత్ తీసుకోవడానికి కష్టమైపోతుంది, ఇంకా అవ్వట్లేదు అనమాట. అది అది మునిగిపోతానేమో అని భయం పట్టుకుంది. ఒక అంటే మన శక్తి ఉంటుంది కదా మనిషికి, మానవ శక్తి ఉంటుంది కదా. మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టేసిన తర్వాత కూడా ఇంక మనం బయటికి రాలేకపోతున్నాం అనుకోండి, ఇంకా దేవుడే దిక్కు అంతే కదా. సో దేవుడి మీద భారం ఎట్లయినా వేసేస్తాం, స్టార్టింగ్లోనే వేసేస్తాం. అయితే ఇది మన మానవ ప్రయత్నం ఎంతవరకు చేయగలము? ఇప్పుడు ఆ ఇల్లు ఆ ప్రాపర్టీస్ రెండు సేల్కి పెట్టిన తర్వాత ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? ఏం జరగలే. ప్రాపర్టీస్ ఉన్నాయి కానీ కొనేవాడు ఉండాలి కదా. ఎవరు ఎవరు ఎవరైనా ఎందుకు కొనేస్తారు? మనం పెట్టగానే రెడీగా డబ్బులు పట్టుకొచ్చి కొనేస్తారండి. అసలు నిజంగా చెప్తున్నానండి, ఒక పక్కన ఓవర్ఫ్లో అవుతుంది వాటరు, ఇంకా మునిగిపోతున్నాం. ఓ పక్కన ప్రాపర్టీస్ ఉన్నాయి, అవి అమ్ముకొని బయటకు వద్దామంటే అవకాశం లేదు. ఎంత ఎంత కష్టమైపోయిందంటే నేను ఆ సిచ్యువేషన్ చెప్పడానికి మీకు ఇవన్నీ చెప్పుకొస్తున్నా. ఇంకా చేతులు పైకెత్తేయడమా ఏంటి అర్థం కావట్లా, ఆ ప్రెషర్ తీసుకోలేకపోతున్నాము. చాలా పిల్లల్ని వేసుకొని ఏంటి ఏంటి పరిస్థితి అని చాలామంది అనుకుంటారు మనకి కష్టకాలంలో ఆస్తులు ఆదుకుంటాయని. తప్పండి, ఆ ఆస్తులు ఆదుకోవు ఆదుకోవు అన్న విషయం నాకు ఆ సిచ్యువేషన్లో అర్థమైంది. అవ్వలేదండి, అమ్మడం అవ్వలేదు, మా వల్ల కాలేదు. అక్కడ ఊర్లో పొలం అమ్మలేకపోయాను నేను, ఇక్కడ ఇల్లు కూడా అమ్మలేకపోయాను. ఇన్ కేసు ఇంకా చెప్పాలంటే ఏదో ఒక పార్టీ వచ్చింది, మేము బయట చెప్తాం కదా అమ్మేస్తామని. ఒక పార్టీ ఆయన బ్రోకర్ ఒక ఆయన ఎవరో ఉంటే ఆయన ఒక పార్టీని తీసుకొచ్చారు. వాళ్ళు మా ఇంటికి వచ్చారు, మాట్లాడారు, కొనుక్కుంటాము ఇల్లు తీసుకుంటామని చెప్పారు. అప్పుడు ఫార్టీ ల్యాక్స్ అండి, ఫార్టీ ల్యాక్స్కి అది ఇచ్చేయడానికి ఒప్పుకున్నాము. అంటే వాళ్ళకి ఆ ఏరియానే, ఆ చుట్టుపక్కలే వాళ్ళు వాళ్ళు అది డెవలప్ అవడం చూసారు కదా, అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎలా వచ్చింది అనుకున్నారు కదా. వాళ్ళకి ఆ మెంటాలిటీ ఉంటుంది, అంటే అప్పట్లో ఇది ఇంతే, అప్పట్లో ఇది తక్కువ, అప్పట్లో పాతిక లక్షలే అన్న ఇది ఉంటుంది కదా. ఆ ఆలోచనతోటి వాళ్ళు ఫార్టీ ల్యాక్స్ కూడా పెట్టడానికి ఇష్టపడలేదు. ఫార్టీ ల్యాక్స్కి ఓకే చేసుకుని అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ రాసుకుని వెళ్ళిపోయారు. ఓకే అమ్మయ్య, ఓకే ఇల్లు పోతుందంటే చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే ఏమో మళ్ళీ మనం ఇల్లు కొనగలమా లేదో తెలియదు. ఎందుకంటే అప్పుడున్న ఆ బ్యాడ్ సిచ్యువేషన్స్కి మనం హోప్ చేయలేము కూడా, ఫ్యూచర్ని ఊహించుకోలేము. అప్పుడు బయటకు వస్తే చాలు అనుకుంటాం. అలాంటప్పుడు సో అరే ఇల్లు నిలబెట్టుకోలేకపోయాం, పోనీ లేకపోతే పోయిందిలే, మనం బయటకు వస్తే చాలు అను అనుకుని ఓకే చేసుకున్నాం. ఫార్టీ ల్యాక్స్ అనేది మాకు ఇవ్వడం ఇష్టం, అంటే ఇంక ఇష్టంతో సంబంధం లేదండి అక్కడ. ఇంకా ఇష్టంతో ఇష్టపడేలు ఇష్టపడే ఆలోచనలు డెసిషన్స్ తీసుకునే అవకాశమే లేదు అక్కడ, అయిపోయింది, క్లోజ్. అయితే వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చేసి వెళ్ళిపోయారు కదా. మళ్ళీ ఏం ఆలోచించుకున్నారు, ఒక టెన్ డేస్కి మళ్ళీ రిటర్న్ వచ్చేసి వద్దండి మేము తీసుకోవట్లేదు ఆ ఇల్లు, మాకు వద్దు, మా అడ్వాన్స్ మాకు తిరిగి ఇచ్చేయండి అన్నారు.
అసలు అర్థం కాల. ఫస్ట్ థింగ్ ఆ ఫార్టీ ల్యాక్స్ అనేది I mean market rate కంటే కొంచెం తక్కువే, ఎందుకంటే మాది అవసరం కదా, ఎందుకంటే మాకు వెళ్ళిపోవడం ఇంపార్టెంట్ కాబట్టి. సో అప్పటికి మాకు తక్కువే, మేము తక్కువకి ఇస్తున్నాం ఫీలింగ్ మాకు ఉంది, బట్ ఎనీహో మాకు కావాలి కాబట్టి తప్పలేదు. కానీ వాళ్ళు అది కూడా ఎక్కువ అనుకుని వెనక్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా బతిమాలలేదు, ఎందుకంటే అది ఆల్రెడీ ఎక్కువే ఉంది ప్రైస్, బట్ వాళ్ళు దానికే ఇష్టపడలేదు. ఇంకా మేమేం అడుగుతామో, ఇంకేం అడగలేదు, ఇచ్చేసాం, వెళ్ళిపోయారు. బట్ సిచ్యువేషన్స్ వర్స్ట్ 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 అనమాట. నేను అందుకే చెప్తాను అన్నిటి నుంచి దాటుకొని వచ్చాము అని చెప్పేది ఇందుకే, ఇలాంటివన్నీ చూసాం కాబట్టి. డెఫినెట్గా అండి నా ఈ మన జర్నీలో ఈ నా లైఫ్ స్టోరీస్లో నాకు తెలిసి థర్డ్ వీడియో అవుతుండొచ్చు, ఎందుకంటే చెప్తూనే ఉన్నాను, నాకు కంఠం కూడా నొప్పి వస్తూనే ఉంది, బట్ చెప్తున్నా, స్టార్ట్ చేస్తాను కదా, సో చెప్తూనే ఉన్నాను. దాంట్లో ఒక ఇన్సిడెంట్ అనమాట ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే ఆ కంటిన్యూ జర్నీలో అప్పుడు జరిగిన ఇంకొక ఇంకొక సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయి అని చెప్పడం అనమాట నా నా ఉద్దేశం. అంటే బిట్స్ పిలాని లాంటి ఒక యూనివర్సిటీలో అడ్మిషన్ వస్తే ఫీజు కట్టలేని పరిస్థితిలో మేము ఉన్నామంటే యాజ్ ఎ పేరెంట్స్ ఎంత బ్యాడ్ సిచ్యువేషన్స్ కదా. అంటే ట్వంటీ త్రీ థౌజండ్ ఎంతో కాదు, అంటే ఆల్రెడీ ఒక పేమెంట్ చేసాము, ఏదో అడ్జస్ట్ చేసి చేసేసాము, బట్ ఇది లాస్ట్ పేమెంట్ అనమాట. ఈ ట్వంటీ త్రీ మనం పే చేస్తేనే సీట్ కన్ఫర్మ్ అవుతుంది, లేకపోతే పొద్దున వాటికి అంటే ట్వెల్వ్ ఓ క్లాక్ ఏదో ఉంటుంది కదా, మారిపోతుంది అనమాట. దాని చూ దాని అది బ్రెయిన్లో తిరుగుతుంది. నేను బొటీక్లో ఉన్నా కానీ ఎట్లా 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 నాకు అర్థం కావట్లే. మహా అయితే నేను అంతా చేసినా కానీ ఫైవ్ టు టెన్ థౌసండ్ నేను ఎట్లయినా మేనేజ్ చేయగలుగుతా, కానీ ఆ రిమైనింగ్ బ్యాలెన్స్ ఎట్లా అంటే ఆత్మాభిమానం ఉంటుంది కదండి, గమ్ముని ఎవరో ఒకళ్ళని అడిగేసి పట్టుకొచ్చేసే చేసే అంటే ఏం చెప్తున్నానండి, మనము భగవంతుని కూడా నమ్మాలి అంటే ఆ టైంలో జరిగే ఇన్సిడెంట్స్ మనకి నిదర్శనము. దేవుడు ఉన్నాడా అంటే ఆ ఇన్సిడెంట్సే నిదర్శనం తప్ప మనం దేవుడిని డైరెక్ట్గా చూడము. ఉన్నాడా లేదా అన్న దానికి మనం ఏం చెప్పలేము. ఏదైతే సంఘటన జరుగుతుందో, ఏదైతే వ్యక్తి మన ఎదురుగుండా వచ్చి నిలబడుతుంటారో వాళ్ళే దేవుడు ఆ టైంలో. నెక్స్ట్ డే ట్వెల్వ్ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోతుంది అది. నైట్ బటిక్ నుంచి వచ్చేసాను, ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఎయిట్ థర్టీకి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా టెన్షన్ అవుతున్నమాట, ఏంటిది ఏంటి ఎట్లా ఎట్లా అని ఆలోచిస్తున్నప్పుడు బెల్ రింగ్ అయిందనమాట. బెల్ రింగ్ అయితే వెళ్ళాను. వెళ్ళి ఓపెన్ చేస్తే వాచ్మెన్ అనమాట. వాచ్మెన్ అమ్మాయి ఉంది. వచ్చి నా చేతిలో డబ్బులు పెట్టింది, ట్వంటీ ఫైవ్ థౌజండ్ డబ్బులు పెట్టింది. ఏంటి లావణ్య అని అడిగితే మెయింటెనెన్స్ మేడం. సో అప్పుడు మెయింటెనెన్స్ కూడా నేనే చూస్తున్నాను అనమాట. అంటే అంతకు ముందు నుంచే నేను దాన్ని చూస్తూ ఉన్నాను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మెయింటెనెన్స్ అమౌంట్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టింది ఆ పిల్ల, ట్వంటీ ఫైవ్ థౌసండ్. నాకు కావాల్సిన ట్వంటీ త్రీ థౌసండ్ అమ్మర్లో తెచ్చింది ట్వంటీ ఫైవ్ థౌసండ్. సో ఇంకా నేను నాకు నాకు ఇప్పటికీ అదే ఆ విషయం నాకు అంత బాగా మైండ్లో రిజిస్టర్ అయిపోయింది. ఇట్లా అనుకుంటున్న టైంలో ఆ పిల్ల తీసుకొచ్చి నా చేతిలో ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటే ఫీజుకి కావాల్సిన అమౌంట్ని చేతిలో పెట్టేసి వెళ్ళింది. నేను ఎక్స్పెక్ట్ చేయలే యాక్చువల్లీ ఆ పిల్ల వచ్చి మెయింటెనెన్స్ ఇస్తుంది అంటే నాకు ఇంకా అది అంటే మెయింటెనెన్స్ is separate thing కదా, నేను నా లైఫ్లో దాన్ని ఊహించుకోను. కానీ ఆ టైంకి ఆ సందర్భానికి తీసుకొచ్చి చేతిలో పెట్టేసి వెళ్ళిపోయింది. సో నాకు ఇంకా అప్పుడు ఏం లేదు, ఇంకేం చేస్తాం, దండం బాబాకి ఓ నమస్కారం పెట్టేసుకొని Thanks thanks, మనకి ఇది ఒక వర్డ్ వచ్చి అన్నిటికీ thanks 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 చెప్పేసుకొని పొద్దున్నే అది డిపాజిట్ చేసేసి అది క్లోజ్ చేసాం. సో సిచ్యువేషన్స్ ఇట్లుంటాయి అన్నట్టు. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మెన్షన్ చేస్తా, ఏంటంటే వర్స్ట్ థింగ్స్ వచ్చినాయి కానీ లైఫ్లో మనల్ని దేవుడు ఎట్లా మనల్ని మూవ్ చేసుకొస్తాడు అని చెప్పడానికి చెప్తున్నాను. ఏ రోజు కూడా ఏ రోజు కూడా మనం మనీ పరంగా మనకి ఏదో ఆ టైంలో ఎలా చేయాలని ఆలోచించాలి, కానీ తినడానికి ఉండడానికి మనకి ఏ విధమైనటువంటి లోటు లేదు. సో బై గాడ్స్ గ్రేస్ నేను వర్క్ చేస్తున్నాను, బొటిక్ రన్ అవుతుంది కాబట్టి మెయింటెనెన్స్కి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మేము ఆ లోన్స్లోంచి ఎట్లా బయటకు వచ్చాము, నిజం చెప్పాలి ఇప్పుడు సమ్మర్ అనమాట యూకేలో. సమ్మర్ చూసారా ఇలా ఉంటుంది సమ్మర్, వర్షంతో మబ్బులతోటి మేఘాలతోటి. ఇది కూడా సమ్మరే, సమ్మర్లో కౌంట్. సో టాపిక్లో వెళ్ళిపోదామండి. చింకి చాట్ అంతా ఈ చాప అంతా ఊరంతా అయ్యింది అన్నట్టుగా అన్నీ కలిపి మనకి నెత్తి మీద బర్డెన్ అయిపోయింది అనమాట. అంటే మనం మోయలేనంత బరువు అయిపోయినాయి. టోటల్ వన్ ఇయర్లో జరిగిన విధ్వంసం, ఫైనాన్షియల్గా జరిగినటువంటి ఆ నష్టం ఏదైతే ఉందో దాన్ని రికవర్ చేయడానికి నాకు తర్వాత త్రీ ఇయర్స్ పట్టింది కంప్లీట్గా. ఓకే, సో వన్ ఇయర్లో మేము మామూలుగా నార్మల్ స్టేజ్కి వచ్చాము, స్టెబిలైజ్ అయ్యాము. తర్వాత టూ ఇయర్స్కి ఆ లోట్లు ఏవైతే ఉన్నాయో మేము ఏమేమి చేసామో ఆ టైంలో అవన్నీ కవర్ చేసుకుంటూ రావాల్సి వచ్చిందనమాట. వెల్ విషెస్ అడ్వైస్ తోటి, అంటే వాళ్ళు మాకు హెల్ప్ చేశారు, వాళ్ళ యొక్క మాట ద్వారా మేము బయటకు వచ్చాము. అంటే వాళ్ళు మాకు షూ షూరిటీ ఇవ్వడం ద్వారా మేము పే చేయాల్సిన అమౌంట్స్ని ఈఎంఐ రూపంలో మళ్ళీ కన్వర్ట్ చేయించుకొని సో వాటిని మనం పే చేసుకుంటూ స్లో స్లోగా ఆ సిచ్యువేషన్స్ నుంచి బయటకు రావడం జరిగింది. కంప్లీట్ ఎపిసోడ్లో మనం మాట్లాడుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయాలు ఏంటి అని అంటే, ఫస్ట్ థింగ్ మనము ఇన్కమ్ సోర్స్ ఉంది కదా అని అసెట్స్ని కొనడము, లైబిలిటీస్ని తీసుకోవడము చేసేస్తాం, అంటే అప్పులు చేయడం చేసేస్తాం. సో అది ఒక మిస్టేక్, పెద్ద మిస్టేక్. అంటే రెండో మిస్టేక్ ఏంటి అని అంటే, మనం ఎర్నింగ్ స్టార్ట్ చేసినగానే మన ఇన్కమ్ అంతా కూడా తీసుకెళ్ళేసి ఇంకా పెద్ద అప్పు చేయడానికి ఉపయోగిస్తూ ఉంటాము. అంటే ఏదైతే అప్పు చేసుకుంటామో ఆ ఆస్తి కోసం మనం యొక్క మన ఇన్కమ్ అంతా కూడా అటువైపు మేజర్ పార్ట్ అంతా కూడా మనము లోన్ కట్టడానికి ఇచ్చేస్తూ ఉంటాం. సో that మన దగ్గర సేవింగ్స్ ఎక్కువ ఉండవు. మనం తెలుసుకోవాల్సిన విషయము, ఏదైనా అవసరానికి వస్తుందా అని ఆస్తి కొనడం అనేది తప్పు. అవసరానికి ఆస్తులు అమ్మలేము, అది మనకి అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ టైంలో అది మనకి ఉపయోగపడవు. సఫర్ అయినప్పుడు ఎవరైతే ఉన్నారో మా మాతో పాటు అసోసియేట్ ఉన్నారో వాళ్ళు తర్వాత అన్నారు, చూసారా మీరు ఆ రోజు నలభై లక్షలకి అమ్మేద్దాం అనుకున్నారు, ఇప్పుడు అరవై లక్షలు నడుస్తుంది అక్కడ, ఎనభై లక్షలు నడుస్తుంది అక్కడ అని చెప్తుంటారు. నేను ఒకటే చెప్తానండి, అంటే ఈ రోజు మేము ఆ రోజు ఉన్న ఆ సిచ్యువేషన్స్లోంచి బయటకు వచ్చేసాం కాబట్టి ఈ రోజు ఆ ఆస్తి యొక్క విలువ పెరిగిందని మాట్లాడుకుంటున్నాము.
కానీ నిజం చెప్పండి, ఆ రోజు ఏదన్నా జరగరానిది జరిగి ఉంటే, లేదా మేము ఆ రోజు అంత పడిన టెన్షన్కి మాకు ఆరోగ్యం క్షీణించి ఉంటే, ఏదైనా డిప్రెషన్స్లోకి వెళ్ళిపోయి, లేదా హెల్త్ మన యొక్క లైఫ్ స్పాన్ తగ్గిపోయి ఒక ఏడాది రెండేళ్ళు డెఫినెట్గా తగ్గిపోద్ది. ఎందుకంత డిప్రెషన్ తీసేసుకొని అంత స్ట్రెస్ తీసేసుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోతే మన లైఫ్ స్పాన్ అనేది తగ్గుతుంది కదా. వాటిలన్నింటిని ఎలా మనం విలువ కడతామండి? ఆ నలభై లక్షలు నాకు ఇప్పుడు ఇప్పుడు అరవై అవుతే ఏంటి, ఎనభై అయితే ఏంటి, ఆ రోజు అది నాకు అవసరానికి రావాలి కానీ రాలేదు. ఆ పాయింట్నే గుర్తుపెట్టుకున్నా, ఓకే ఆస్తులు ఉంటే సరిపోదు, ఆస్తులు ఉంటే మనకి ఏ విధంగానే హెల్ప్ చేయవు. ఒకవేళ అత్యవసర పరిస్థితి అయ్యి ఉండి ఉంటే అంత స్ట్రెస్ తీసుకుని ఏదో రకంగా బయటకు వచ్చాం తప్ప మాకు ఆస్తులు ఏ విధంగానూ హెల్ప్ అవ్వలేదు. అప్పుడు అనిపించింది, ఓకే మనం ఆస్తుల మీద నమ్మకూడదు, మనం దీని మీద హోప్స్ పెట్టుకుని బతకూడదు, మనకి అంటూ ఒక రిజర్వ్, ఒక కార్పస్ని క్రియేట్ చేసుకోవాలి. అది క్రియేట్ అయిన తర్వాత మనకు అది దాన్ని రీచ్ అయిన తర్వాత మాత్రమే మిగిలిన డబ్బులు తీసుకెళ్ళి ఇలాగా అసెట్స్, ఇల్లు, స్థలాలు, పొలాలు ఏమైనా కొనుక్కోండి. తగినంత ప్రొటెక్షన్ లేకుండా మీరు మీ డబ్బులన్నింటినీ పట్టుకెళ్ళి ఇలా స్థిరాస్తుల్లో పెట్టద్దు. ఇది నా పాయింట్. సో ఫస్ట్ నుంచి ఇంత చెప్పడానికి రీజను, నేను ఏదైతే రియలైజ్ అయ్యానో, ఏదైతే కరెక్ట్ అని నాకు అప్పుడు అనిపించిందో ఆ విషయాన్ని ఇన్ని రోజుల తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నా. మళ్ళీ అత్యవసర పరిస్థితిలో నాకు కన్నా భర్తకి గది ఏదన్నా జరుగుతుందేమో, ఏదన్నా అవుతుందేమో, అంత స్ట్రెస్లో ఉన్న, అంత డిప్రెషన్లో ఉన్న పరిస్థితుల్లో నాకు ఆస్తులు అవసరానికి రాలేదు, వేస్ట్, నాకు ఉపయోగపడలేదు. ఇవాళ అరవై అయితే ఏంటి, ఎనభై అయితే ఏంటి, అక్కడ ఆ రోజు ఏదైనా జరగడానికి జరిగి ఉంటే అవి తీసుకొచ్చి ఇస్తాయా మనుషుల్ని? నో. నా వీడియో ఎవరైనా ఆడవాళ్ళు చూస్తున్నట్లయితే, ఇల్లు కోసం ఇల్లు కావాలనుకునే ఆడవాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్గా ప్లీజ్ అండి, మీ భర్తల్ని మీరు ప్రెషర్ పెట్టద్దు, ఇంటి కోసం కంగారు పెట్టద్దు, మీరు కంగారు పడద్దు. సో ఏదైతే నేను చెప్పానో ఆ విధంగా ముందుగా మనకు సేఫ్ సైడ్గా ఒక కార్పస్ని క్రియేట్ చేసుకున్న తర్వాత, ఒక కొంచెం రిజర్వ్ని, కొంచెం అమౌంట్ని మనం సేవ్ చేసి పెట్టుకున్న తర్వాత మాత్రమే మీరు ఆస్తులు, స్థిరాస్తుల జోలికి వెళ్ళండి. పరిస్థితులు, మన అవసరాలు అన్నీ మారిపోయినాయి. మన ఈవెన్ మన పిల్లలు కూడా, మనం చదువుకున్నప్పుడు ఉన్న ఎడ్యుకేషన్ సిస్టము అప్పుడు అయినంత ఖర్చు, ఇప్పుడు పిల్లలకి ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళు ఎలాంటి చదువులు వాళ్ళు కావాలనుకుంటున్నారు, సో దానికి ఎంత స్పెండ్ చేయాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా ముందుగానే ఊహించుకొని ప్లాన్ చేసుకొని అట్లీస్ట్ రఫ్గా, అంత ఎగ్జాక్ట్గా మనం ప్లాన్ చేసేస్తే మన లైఫ్ అంతా ప్లానింగ్ ప్రకారం వెళ్ళిపోతుందని నేను చెప్పను. బట్ అట్లీస్ట్ కొన్ని కొన్ని విషయాల్ని మనం అంటే చూసి కానీ విని కానీ మాలాంటి వాళ్ళు ఎవరన్నా చెప్పినప్పుడు మీరు డెఫినెట్గా దాన్ని కన్సర్న్ చేసుకొని దాని ప్రకారంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఆ తర్వాతనే మీరు మీ దగ్గర ఉన్న డబ్బులను తీసుకెళ్ళి స్థిరాస్తుల్లో పెట్టండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, డబ్బులతో సంబంధం లేకుండా మన గురించి, మన మంచి గురించి ఆలోచించే ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే, అలాంటి వ్యక్తులతోటి మనము మంచి సత్సంబంధాలు ఉంచుకోవడం మంచిదండి. సో నేను చాలాసార్లు చెప్తూ ఉంటానండి, మన కష్టం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ ఇంట్లో బీరువాలో డబ్బులు తీసుకొచ్చి మన కష్టం తీర్చే చేసే స్నేహితులు అవసరం లేదు మనకి. మన కష్టంలో ఉన్నప్పుడు మనకి భుజం తట్టి ఏం పర్లేదు, ఇలాంటివి అందరికీ వస్తాయి, మనం నిలబడి స్ట్రాంగ్గా ఆ సిచ్యువేషన్ ఫేస్ చేయొచ్చు, నువ్వు చేయగలవు, చేస్తావు, ఏం కాదు అని ధైర్యం చెప్పే స్నేహితుడు ఉండాలి. సో ఇవాళ రేపు మంచి స్నేహితుల్ని పట్టుకోవడం కాపాడుకోవడం అనేది చాలా కష్టంగా ఉందండి. అసలు అలాంటి వాళ్ళు ఉన్నారా ఇంకా ఎవరైనా అన్న ఆలోచన వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళలో స్వార్థం పెరిగిపోయింది. ఆ, ఏదో ఒక రన్నింగ్ రేస్ లాగా అయిపోయింది. ఈ వా- పక్క వాడిని ఎప్పుడు దాటేద్దామా అని చూస్తూ ఉంటాం తప్ప కలిసి వెళ్దాము, సరదాగా వెళ్దాము, సో that ఏంటంటే మన జర్నీ ఈజీగా ఉంటుంది అని ఆలోచించే పరిస్థితులు ఎవ్వరూ లేరు. సో చూసారు కదా, సారీ విన్నారు కదా నా స్టోరీ. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Take care, bye bye.